మీరు చూస్తున్న ఈ వీడియోలో ఈగిల్ వింగ్ ఐజీ ఆకే రవికృష్ణ ఉన్నారు. ఆయన వెనుక ఉన్న ముగ్గురు కూడా మామూలోళ్ళు కాదు, ముగ్గురు బడా నేరస్తులు. వీరిని ఆకే రవికృష్ణ బృందం అరెస్ట్ చేసి ఈరోజు గుంటూరులో వాటి వివరాలను వెల్లడించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన గుంతకల్కు చెందిన లూయిస్, ఈ లూయిస్ కాల్ సెంటర్ను నిర్వహిస్తున్నాడు. ఈ కాల్ సెంటర్ మాటున అశ్లీల వీడియోలు చేస్తూ విక్రయిస్తున్నాడు. ఇతనికి మరో ఇద్దరు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంకు చెందిన గణేష్, జ్యోత్స్నలు సహకరించారు. దాంతో వారంతా రెచ్చిపోయారు. ఈ కేసు వివరాలను ఐజీ రవికృష్ణ గుంటూరులో వెల్లడించారు. గత 2 ఏళ్లుగా గుంతకల్లో ఎవరికీ అనుమానం రాకుండా అశ్లీల వ్యాపారం చేస్తున్నారు. ఈ వ్యాపారం ద్వారా లూయిస్ 11 లక్షల రూపాయల ఆదాయాన్ని సంపాదించాడు. దానితోడు అమ్మాయిల్ని ఉద్యోగాలు ఇప్పిస్తామని ప్రలోభాలు పెట్టాడు. వారితో ఫోర్న్ వీడియోలు కూడా తయారు చేసి సైప్రస్ దేశానికి వారితో ఒప్పందం కుదుర్చుకొని వీడియోలను విక్రయించాడు.
నమ్మదగిన సమాచారం మేరకు ఒక ఎక్స్ హ్యామ్స్టర్ అనే ఒక వెబ్సైట్ ఉంది. దాంట్లో ఎక్స్ హ్యామ్స్టర్ లైవ్ అని కూడా ఉంటుంది. అది సైప్రస్ అనే దేశానికి సంబంధించిన వెబ్సైట్. అది భారతదేశంలోని నిషేధించబడిన వెబ్సైట్. అది దాంట్లోని లైవ్ కంటెంట్ అంటే అడల్ట్ కంటెంట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం, ఆ వెబ్సైట్కి దాన్ని వీళ్ళు సప్లై చేయడం, దాని ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా నగదు సంపాదించడం. అదేవిధంగా దీంట్లోని మొత్తం ముగ్గురు వ్యక్తులు మేము అరెస్ట్ చేయడం జరిగింది. గణేష్, జ్యోత్స్న అండ్ లూయిస్ అనే వ్యక్తుల్ని.
వీళ్ళు అడల్ట్ కంటెంట్ స్వచ్ఛందంగా వాళ్ళకి సప్లై చేయడం వల్ల, అదేవిధంగా క్రిప్టో కరెన్సీ ద్వారా వాటి ద్వారా కూడా డబ్బులు సేకరించడం జరిగింది. వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా మా సిఐడి బృందాలు గుంతకల్లోని, అదేవిధంగా బెంగళూరులో కూడా ఆకస్మిక దాడులు చేసి అక్కడ వీళ్ళని అరెస్ట్ చేయడం, వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మూడో ముద్దాయి లూయిస్ అనే వ్యక్తి గుంతకల్లోని ఒక కాల్ సెంటర్ నడుపుతూ దాంట్లోని కొంతమంది అమ్మాయిల్ని కూడా అతను ట్రాప్ చేసి వాళ్ళ చేత బలవంతంగా ఈ అడల్ట్ కంటెంట్ వచ్చేలాగా అతను చేయడం జరుగుతుంది. అంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. సైబర్ స్పేస్లో మేము చాలా కేసులు నమోదు చేస్తాం. అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంకా మనకి ఒక అశ్లీల పదజాలం దాంట్లో ఉపయోగించినప్పుడు మీరు డిజిటల్ ఎవిడెన్స్ వదులుతున్నారు. దాంట్లో మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం ఎవరినో తిట్టాం, ఇంటికి వెళ్ళిపోయాం, దానికి ఎవిడెన్స్ ఎక్కడ రికార్డ్ అవ్వకపోవచ్చు. కానీ డిజిటల్ కంటెంట్లో ఎవిడెన్స్ అంతా కూడా రికార్డ్ అయిపోతుంది. మీరు 10 సంవత్సరాల తర్వాత అయినా 50 సంవత్సరాల తర్వాత మీ ఎవిడెన్స్ అలాగే ఉంటుంది. దాంట్లో మన భావజాలం మీద మనం ప్రేమను పెంచుకుని ఇలా చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే, ఇంకా వాళ్ళు డిజిటల్ ఎవిడెన్స్, చాలా డిజిటల్ ఎవిడెన్స్ మనకు దొరుకుతుంది. ఇప్పుడు సిఐడి కూడా మేము చాలా సైబర్ కమాండోస్ అనేవన్నీ కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నాం. చాలా సైబర్ క్రైమ్లో ఇన్వెస్టిగేషన్ కూడా చాలా బలోపేతం చేస్తున్నాం. సో భవిష్యత్తులోని ఈ క్రైమ్ ఏవైతే మీ మధ్యకాలంలో సోషల్ మీడియా రకరకాల కేసులు నమోదైనాయో వాళ్ళ ఎవిడెన్స్తో వాళ్ళకి కన్విక్షన్స్ వచ్చే అవకాశం, శిక్షలు పడే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో వాళ్ళ దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, యువతి యువకులు ముఖ్యంగా ఏదైనా మీకు వచ్చింది, ఒక వీడియో వచ్చింది, దానికి కామెంట్ చేసేటప్పుడు అసలు మీరు కామెంట్ చేసినా ఇంకొకటి చేసినా సరే సైబర్ స్పేస్లో ఆ ఎవిడెన్స్ ద్వారా మీరు కూడా అరెస్టులు అయ్యే అవకాశం ఉంది.
10 నిమిషాలు.
వాటికి దూరంగా ఉండండి. మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, మీ తల్లిదండ్రుల భవిష్యత్తు, వీళ్ళందరి గురించి ఆలోచించండి. సైబర్ స్పేస్ని మనం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది.